ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభు నా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము ప్రభువుతో, ప్రతినిత్యం ప్రభు సాన్నిధ్యములో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అనుదినము అరుణోదయ ఆశీర్వాదాలు పొందినంతగా దేవుడు మనలను ఆశీర్వదించుటకు దేవుని చిత్తమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలము చేయడం మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు మీకు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం, ధ్యానం చేసుకుందాం. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. గమనించండి, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మనవి ఆలకించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటాడు, మీరు నన్ను వెదకిన యెడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన యెడల మీరు నన్ను కనుగొందురు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మన మనవి, మన మొర వినే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం చేసే ప్రతి ప్రార్థన, ప్రతి మనవి ఆయన ఆలకించి, అంగీకరించి, కరుణించి, కాపాడి దీవించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రతి ప్రార్థనకు ఆయన ప్రతిఫలమిచ్చే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఉంది, మీ అడుగుడి మీకు అనుగ్రహించబడినని చెప్పాడు. అంత మాత్రమే కాదు, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని యిర్మీయా ప్రవక్తతో దేవుడు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం మొరపెడితే మన మొర వింటాడు, మనం అడిగితే ఆశీర్వాదాలు ఇస్తాడు. మనము ఆయన సాన్నిధ్యములో చేరి ప్రార్థన చేస్తే మన మనవి, మన మొర ఆయన ఆలకించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. భక్తుడైన దావీదు అంటాడు, ప్రార్థన ఆలకించేవాడా అంటాడు. నిజమే, ఆయన మన ప్రార్థన ఆలకించి మన మొర విని మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ అంటున్నాడు, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేసి ఒత్తురేని, నేను మీ మనవి ఆలకింతును.
దేవుని బిడ్డలారా గమనించండి, మన మనవి లేక మన మొర, మన విజ్ఞాపన, మన విన్నపము ఆయన ఆలకించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రార్థన ఆలకించే దేవుడు, మన మనవి విని ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటాడు ఆయన సమస్తాన్ని మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మీరు నాకు మొరపెట్టుదురేని, ఎవరైతే ఆయనకు మొరపెడతారో వారి మొర ఆయన ఆలకిస్తాడు, వారి మనవి ఆయన అంగీకరిస్తాడు, వారి విజ్ఞాపన ఆయన ఆలకించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అందుకనే విననేరకున్నట్లుగా నా చెవులు మందం కాలేదు అంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మన మొర, మన ప్రార్థన, మన విజ్ఞాపన ఆయన ఆలకించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకని అంటాడు, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన తన కృప అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, తన కృపలతో నింపి, దీవించి, ఆదరించి, బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన మన ప్రార్థన, మన విజ్ఞాపన ఆయన ఆలకించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉండాలని, మన మధ్య ఉండాలని, మనతో కార్యాలు జరిగించాలని ఆయన ప్రాముఖ్యమైన ఉద్దేశం. అందుకనే మన మనవి ఆలకించి, మన ప్రార్థన అంగీకరించి ఆయన మనకు మేలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా ఈ దినమే మనం దేవుని సన్నిధిలో మొరపెడదాం. అడిగితే ఆశీర్వాదాలు ఇస్తాడు, కృపావరాలు కుమ్మరించే దేవుడు కనుక, అడిగితే కృప అనుగ్రహించే దేవుడు కనుక ఈ దినమే, ఇప్పుడే, ఈ సమయంలో ఆయనకు మనం మొరపెడదాం. మన మనవి విని, మన మొర విని, మన విజ్ఞాపన విని, మన ప్రార్థన విని మనకు మేలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటున్నాడు, మీరు నాకు మొరపెట్టుదురేని. మనం మొరపెడితే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. మీరు ప్రార్థన చేస్తే, మా ప్రార్థన చేసిన దగ్గరికి వస్తే మీ మనవి ఆలకిస్తున్నానని చెప్తున్నాడు. దేవుని బిడ్డ గమనించండి, మనము అడగగానే ఆయన కృపావరాలు కుమ్మరిస్తాడు, అడగగానే ఆశీర్వాదాలు ఇస్తాడు, అడగగానే శ్రేష్టమైన ఈవి ఆయన అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున గమనించండి, దేవుని సాన్నిధ్యంలో అడగటానికి మనం సిద్ధంగా ఉందాం. మనకేం అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా అడుగుదాం. కుటుంబ సమస్యలు, కుటుంబ విషయాలు, అలాగే బిడ్డల విషయాలు, అలాగే మన కుటుంబ సమస్యలు ఏమేమైతే మనము ఎదుర్కొంటున్నామో ఆ సమస్యలన్నీ ఏకరువుగా ఆయన దగ్గర ఉంచి మనము ప్రార్థన చేస్తే ఆయన మన మనవి, మన మొర విని ఆలకించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు కనుక ఆయన మన ప్రార్థన అంగీకరించి ఆలకించి మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో మనము మొరపెడదాం. మన విజ్ఞాపనలు, మన విన్నపాలు ఆయన దగ్గర చెప్పుకుందాం. ఆయన మన దేవుడు, మన తండ్రి కనుక మనల్ని సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయుటకు ఆయన కృప తోడుగా ఇచ్చి నడిపించే దేవుడు కనుక ఆయన మన మనవి విని, మన మొర విని ఆయన దీవించే దేవుడు కనుక ఆయన కృపావర్షం పొందినంతగా ఉదయకాలమున మనం అందరం కూడా సిద్ధపడి ఆయన కృపా బాహుళ్యతలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.